దక్షిణ భారతదేశంలో అత్యంత ప్రియమైన ఫైన్ జ్యువెలరీ బ్రాండ్ అయిన పీఎంజే జ్యువెలర్స్ ఆధ్వర్యంలో శ్రీకాకుళం వేదికగా నూతన షోరూంను ప్రారంభించింది. భారత పౌర విమానయాన మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, ఆమదాలవలస ఎమ్మెల్యే కూన రవికుమార్ భార్య కూన ప్రమీలతో పాటు PMJ jewellers Andhra Pradesh business head Hyder Ali, PMJ jewellers Vizag cluster director Anand Jilagam ఈ కొత్త అవుట్లెట్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, శ్రీకాకుళంలోని కస్టమర్ల విభిన్న అభిరుచులను దృష్టిలో ఉంచుకుని ఈ స్టోర్ ప్రత్యేకంగా రూపొందించబడింది అని, ముఖ్యంగా వజ్రాలు, బంగారం, విలువైన స్టోన్స్తో విస్తృతమైన డిజైన్లను కలిగి ఉందని తెలిపారు.
మరి ఇటు ఒకసారి చూడండి.
కోరుకుంటున్నాను madam. Thank you so much అండి. Thanks please. Thank you, thank you.
మరి మేము ముందుకు రాము. తమ్ముడు ఉండు, తమ్ముడు అలాగే ఉండు. ఇదే మనలో బాగా పట్టుకో. మరి వెనకరా నువ్వు.
దేశవ్యాప్తంగా పిఎంజే షాపు 38వ షాపు మేనేజింగ్ డైరెక్టర్ ఎండి గారికి మరియు డైరెక్టర్ ఆనంద్ గారికి, పిఎంజే యాజమాన్యానికి, స్టాఫ్కి మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ, పత్రికా విలేకరులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు పిఎంజే 38వ షాపు ఓపెనింగ్ శ్రీకాకుళంలో జరగడం, దానికి నాకు పిలవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇక్కడ పిఎంజే సర్వీస్ అంటే మాకు గత 25 సంవత్సరాల నుండి ఉంది. ఇక్కడ గోల్డ్ మార్కెట్ అంతను చాలా బాగుంటుంది, నమ్మకంగా ఉంటుంది. మేమైతే 25 సంవత్సరాల నుండి ఇక్కడే ప్రతి వస్తువు తీసుకుంటున్నాం. తర్వాత ఇక్కడ పిఎంజేలో గోల్డ్ అంటే diamond testing machine, gold testing machine ఉండడం గర్వకారణం. మనకు మంచి నచ్చిన వస్తువుని కొనుక్కోవడానికి వీలుంటుంది. తర్వాత ఇక్కడ స్టాఫ్ కూడా వచ్చే కస్టమర్స్తో చాలా ఫ్రీగా ఉంటారు. మనకు అన్నీ కూడా అర్థమయ్యేటట్టు చెప్తారు. పిఎంజే శ్రీకాకుళంకి రావడం అక్కడ ప్రజల అదృష్టంగా అయితే నేను భావిస్తున్నాను. ఇన్నాళ్ళు వైజాగ్ వెళ్ళేవాళ్ళం, లేదంటే హైదరాబాద్ వెళ్ళేవాళ్ళం. ఇక్కడ స్టాఫ్ అందరితో నాకు పరిచయాలు ఉన్నాయి. అందరూ చాలా మంచి వాళ్ళు. తర్వాత వాళ్ళ షాప్కి ఇంకా ఇంకా అంచెలంచెలుగా పెరగాలని చూసే స్టాఫే కాబట్టి ఇంకా తొందరలో అమెరికా కూడా ఓపెన్ చేస్తున్నారట. అమెరికాలో కూడా ఓపెనింగ్ అవబోతుంది. ఇలాంటి షాపును మనందరం ఆదరించి ఈ పిఎంజే మరింత అంచెలంచెలుగా ఎదగాలని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మేనేజింగ్ డైరెక్టర్ కుషాల్ గారికి, స్టాఫ్కి అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
Okay sir, okay, thank you very much sir. Okay, cutting madam sir.
అలాగే.
అన్న డౌన్ చేయండి అన్న.
ఒకటి అలా తోసేస్తాను రా, నీకు ఇస్తాను రా.
ఓకే, ఆన్ బాగా కనబడుతుంది అన్న.
ఇదే మనలో పైకెత్తమ్మా, ఓన్లీ మందే.
సో నమస్తే అండి, నమస్తే అండి అందరికీ కూడా.
డౌన్ అదే.
ముందుగా శ్రీకాకుళం వాసులందరికీ కూడా మనస్ఫూర్తిగా శిరస్సు వంచి మా పిఎంజే జ్యువెలర్స్ నుంచి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. సో ఈరోజు మన శ్రీకాకుళంలో మన పిఎంజే జ్యువెలర్స్ ఫ్యామిలీ జ్యువెలరీ ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. దీనికి కారణం మీ అందరి ఆశీస్సులు,
ఎంత ఇస్తున్నాడు జీతం?
3 30.
ఆశీర్వాదాల బలం వల్ల ఈరోజు మనం ఇక్కడ రావడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే మన పిఎంజే జ్యువెలరీలో చాలా చాలా స్పెషల్గా, అంటే వరల్డ్లోనే the toppest వర్కర్ల చేత మేక్ చేయబడినటువంటి డైమండ్ జ్యువెలరీతో పాటు గోల్డ్ జ్యువెలరీ కూడా ఇక్కడ మనం ఈ యొక్క ప్రదర్శనలో, అంటే ఈ రోజు ఓపెన్ చేసిన షోరూంలో ఉంచడం జరిగింది.
మరి ఎందుకు అలా చచ్చిపోతున్నావు? ఓ చేస్తానంటుంటే
దీనికి కారణం ఏంటంటే, చాలా ముఖ్యమైన విషయాలు ఏంటంటే, ముందుగా ప్రతి అకేషన్కి కావాల్సినటువంటి చిన్న వస్తువు దగ్గర నుంచి బ్రైడల్ వస్తువు వరకు కూడా గోల్డ్లోనే కానివ్వండి, డైమండ్లోనే కానివ్వండి, చాలా స్పెషల్గా డిజైన్ చేసి, అలాగే మన స్ట్రెంగ్త్, మన పిఎంజే ఫ్యామిలీ జ్యువెలరీలో స్ట్రెంగ్త్ ఏంటంటే, ఆ బలం ఏంటంటే ఒక 200 కారీగారులు, అలాగే 250 మంది, 250 మంది డిజైనర్ల చేత మనం ఈ రోజు మన ఈ యొక్క షోరూమ్ ఓపెనింగ్లో ఈ యొక్క వస్తువుల్ని ఒక ఆర్నమెంట్ రూపంలో పెట్టడం జరిగింది.
ఇప్పుడు వేస్తాను వెళ్ళండి, వేస్తాను.
అలాగే ప్రతి వస్తువు కూడా క్వాలిటీ చాలా ఇంపార్టెంట్. ఈ రోజు మనకి తెలిసిన విషయం ఏంటంటే, మన గోల్డ్ అంటే 916 అనేది తెలియజేయడానికి మనకి టెస్టింగ్ మిషన్ ఉంది.
నీది పోయినా పర్లేదు లేరా, నీకు నేను ఇస్తాను కదా.
దీంతో పాటు డైమండ్ టెస్టింగ్ మిషన్ కూడా మనం ఈ యొక్క మన పిఎంజే జ్యువెలర్స్ శ్రీకాకుళంలో పెట్టడం జరిగింది. దానికి కారణం ఏంటంటే, ప్రతి డైమండ్ కూడా న్యాచురల్ డైమండా కాదని తెలియచేయడానికి మనం ప్రతి చోటకి వెళ్తాం. ఇది మంచి డైమండ్ అని అంటారు. మంచి డైమండ్ అని తెలుసుకోవడం కాదండి, మంచి డైమండ్ అవునా కాదని తెలియాలంటే మనం టెస్టింగ్ మిషన్ చాలా ఇంపార్టెంట్. అలా సర్టిఫై చేయబడిన డైమండ్ జ్యువెలరీ మాత్రమే మన పిఎంజే జ్యువెలర్స్ మనం ఈ రోజు అందరికీ కూడా అందుబాటులో ఉంచడం జరిగింది. ప్రత్యేకించి మన శ్రీకాకుళం జ్యువెలరీలో డిటిఎం అంటే డైమండ్ టెస్టింగ్ మిషన్ కూడా మనం పెట్టడం జరిగింది.